హాయ్ అండి, welcome to Giri Telangana Academy. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి. మనం లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దాం. ముదిగొండ చాళుక్యుల గురించి మాట్లాడుకుంటున్నాం. ముదిగొండ చాళుక్యుల్లో వారి యొక్క పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది, ఎవరి గురించి? ముదిగొండ చాళుక్యులు. ముదిగొండ చాళుక్యుల పరిపాలన విధానం ఏ విధంగా ఉంది? ముదిగొండ చాళుక్యులు, ముదిగొండ చాళుక్యుల యొక్క పరిపాలన విధానం దేన్ని చూస్తున్నాం మనం ఈరోజు? పరిపాలనా విధానం. పరిపాలనా విధానం కనుక చూసినట్లయితే వీరు వీరి కాలంలో, ముదిగొండ చాళుక్యుల కాలంలో వీరి యొక్క రాజ్యము ఆల్మోస్ట్గా మొత్తం ఎక్కడ అటవీ ప్రాంతంలో ఎక్కువగా ఉండేది. అంటే వీరి రాజ్యంలో ఎక్కువ గిరిజన తెగలు ఉండేవి. ఏ తెగలు ఉండేవి? గిరిజన తెగలు ఎక్కువగా వీరి రాజ్యంలో ఉండేవి. ముఖ్యంగా వీరు తన రాజ్యాన్ని అభివృద్ధి చేయడం కోసం, వ్యవసాయ అభివృద్ధి కోసం, ముఖ్యంగా వ్యవసాయ అభివృద్ధి కోసం కృషి చేసినారు. అడవులను నరికించడం, తర్వాత వ్యవసాయ అభివృద్ధికి ప్రభుత్వం తగినంత వాటర్ సోర్స్ అంటే నీటి కాలువలను ఏర్పాటు చేయడం, నీటి అవకాశాలను కల్పించడం, అడవులను నరికించడం, ఇలా వ్యవసాయ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి రాజవంశం ఏంటంటే ముదిగొండ రాజవంశం, ముదిగొండ చాళుక్య రాజవంశం. వీరి రాజ్యంలో ఎక్కువ ప్రజలు ఎవరు ఉండేవారు? గిరిజన తెగలు ఎక్కువ ప్రజలు ఉండేవారు. వ్యవసాయ అభివృద్ధి కోసం వీరు కృషి చేయడం అనేది జరిగింది. వ్యవసాయ అభివృద్ధి కోసం కృషి చేశారు ఎవరు? ముదిగొండ చాళుక్య రాజులు. అంటే అడవులను నరికించడం, వ్యవసాయానికి కావాల్సినటువంటి నీటి కాలువలను తవ్వించడం, నీటి సౌకర్యాలను కల్పించడం మొదలగు వసతులను కల్పించారు రైతులకి ముదిగొండ చాళుక్యులు. ఇక్కడ వీరి రాజ్యాన్ని మనం తీసుకొని చూస్తున్నట్లయితే ప్రజలు ఎక్కువగా వీరి పరిపాలన కాలంలో ప్రజలు ఎక్కువగా గిరిజన తెగలు, అంటే ఈ గిరిజన తెగలు చెప్పుకున్నాం మనం, గిరిజన జాతులు ఎక్కువ ఉన్నాయి. ఈ గిరిజన తెగలు ఎక్కువగా గ్రామాలల్లా, గ్రామాలు మరియు గుడాలు, గిరిజన గుడాలు ఉంటాయి కదండి, ఈ గుడాలల్లో ఎక్కువగా నివసించేవారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎక్కువగా గిరిజన తెగలు ఉన్నారు కాబట్టి వారు గ్రామాలల్లా మరియు గిరిజన గుడాలని ఉంటాయి కొన్ని, ఆ గూడాలల్లా నివసించేవారు ముదిగొండ చాళుక్యుల కాలంలో అప్పుడున్నటువంటి ప్రజలు. అంటే ఇలా ప్రజా జీవనం ఎక్కువ ఎక్కడ జరిగింది? గ్రామాలు మరియు గిరిజన గుడాలల్లో జరిగింది. వీరు దేనికి కృషి చేశారు? వ్యవసాయ అభివృద్ధికి కృషి చేయడం అనేది జరిగింది.
ఇక వీరి కాలంలో మతం కనుక తీసుకొని చూసినట్లయితే, మత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని తీసుకొని చూసినట్లయితే వీళ్ళు అనుసరించినటువంటి మతం ఏ మతం అని చెప్పుకున్నాం? వైదిక మతాన్ని అనుసరించారు. ఏ మతాన్ని అనుసరించారు? వైదిక మతాన్ని అనుసరించడం అనేది జరిగింది. ఈ వైదిక మతాన్ని అనుసరించి ఇందులో వైష్ణవ వైష్ణవ మరియు శైవ ఈ రెండు శాఖలను కూడా ఆదరించడం అనేది జరిగింది. వీరు అనుసరించిన మతం ఏంది? వైదిక మతం. వైదిక మత అభివృద్ధికి కృషి చేశారు. వైష్ణవ శాఖని గౌరవించారు, శైవ శాఖని గౌరవించారు. రెండింటి అభివృద్ధికి కూడా కృషి చేయడం అనేది జరిగింది. వీళ్ళు విష్ణువును, ఈ వైష్ణవ మతంలో విష్ణువును విష్ణుమూర్తిని ఏం చేసేవారు? ఆది నారాయణ రూపంలో పూజించడం అనేది జరిగింది. ఆది నారాయణ రూపంలో ఇతన్ని పూజించారు. తర్వాత శివుడు శివుణ్ణి మరియు అంబికాదేవిని పూజించడం అనేది కూడా జరిగింది. శివుణ్ణి మరియు అంబికాదేవిని కూడా వీరు పూజించడం అనేది జరిగింది. దీంతో పాటు గౌరీదేవిని కూడా పూజించారు. ఏం చేశారు? గౌరీదేవిని కూడా పూజించడం అనేది జరిగింది. గౌరీదేవిని కూడా పూజించారు. అంటే వీళ్ళు విష్ణుదేవుణ్ణి ఆదినారాయణ రూపంలో, తర్వాత శివును మరియు అంబికాదేవులను కూడా పూజించారు. గౌరీదేవిని కూడా పూజించడం అనేది జరిగింది ముదిగొండ చాళుక్యులు. ఇక వీరిలో ఇంకొక ప్రత్యేకమైనది ఏంటంటే, అత్యంత ప్రత్యేకత ఏంటంటే ఈ ముదిగొండ చాళుక్యులు దీంతో పాటు కామధేనుని కూడా పూజించడం అనేది జరిగింది. ఎవరిని? కామదేవుని. కామదేవుని కూడా పూజించారు. ఎవరంటే ముదిగొండ చాళుక్యులు. ముదిగొండ చాళుక్యులు అంటే అంతకుముందు వంశాల వాళ్ళు ఇట్లా ఎవరు పూజించలేదు, వీళ్ళు మాత్రం కామధేనుని కూడా పూజించడం అనేది జరిగింది ముదిగొండ చాళుక్యులు. ఈ కామధేనునికి ఏంటంటే దీని ఏంటంటే రూపం లేనటువంటి దేవుడు, రూపం లేని దేవుడే కామదేవుడు. రూపం లేని దేవుడు, రూపం లేని దేవుడు ఎవరిలో? ముదిగొండ చాళుక్యులు. ఈ ముదిగొండ చాళుక్యులు వైష్ణవ వైదిక మతాన్ని అనుసరించారు. వైష్ణవ శైవ శాఖలను కూడా ఆదరించడం, అభివృద్ధి కృషి చేయడం జరిగింది. విష్ణుమూర్తిని ఆదినారాయణ రూపంలో పూజించారు. శివుడు మరియు అంబికాదేవులను కూడా పూజించడం జరిగింది. వీరితో పాటు గౌరీదేవిని పూజించారు. దీంతో పాటు కామదేవుని కూడా పూజించడం అనేది జరిగింది ముదిగొండ చాళుక్యులు. ఈ కామదేవునికి ఎలాంటి రూపం లేదు, రూపం లేనటువంటి దేవుడే కామదేవుడు. ఇతన్ని కూడా పూజించడం జరిగింది వీరు. వీరు ముఖ్యంగా వీరి పరిపాలన కాలంలో ప్రజలు బలంగా దేన్ని నమ్మేవారంటే ముఖ్యంగా వీరు సంక్రాంతి పర్వదినాన ఏ పాం ఏంటిది సంక్రాంతి, ఈ సంక్రాంతి పర్వదినాన సంక్రాంతి పర్వదినాన దాన ధర్మాలు చేసే సంప్రదాయం ఉంది వీరి కాలంలో. అంటే ఇక్కడ ప్రజలు కానీ రాజులు కానీ ఏమి నమ్మేవారంటే సంక్రాంతి యొక్క పర్వదినం అత్యంత పవిత్రమైంది, ఈ రోజున దాన ధర్మాలు చేసినట్లయితే దాన ధర్మాలు చేసినట్లయితే మంచి జరుగుతుందని ఈనాటి ప్రజల యొక్క విశ్వాసం. ఏ రోజున? సంక్రాంతి పర్వదినాన దాన ధర్మాలు చేసినట్లయితే మంచి జరుగుతుందని ఈ ముదిగొండ చాళుక్యుల యొక్క విశ్వాసం. క్రమంగా వీళ్ళు సంక్రాంతి పర్వదినాన దాన ధర్మాలు చేసేవారు. దీంతో పాటు గౌరీ పండుగని వీళ్ళు మంచిగా చేసుకునేవాళ్ళు. గౌరీదేవి పండుగ కూడా చేసుకునేవాళ్ళు. ఈ గౌరీదేవి పండుగని ఎవరు చేసుకునేవాళ్ళు? ముదిగొండ చాళుక్యులు గౌరీదేవి పండుగను కూడా జరుపుకునేవాళ్ళు. ఈ గౌరీదేవి పండుగనే కాలక్రమేణా ఈ గౌరీదేవి పండుగనే కాలక్రమేణా ఏమైందంటే ప్రస్తుతం మనం చేస్తున్నటువంటి బతుకమ్మ పండుగగా మారింది. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి బతుకమ్మ పండుగగా మారింది. ఏ పండుగ? గౌరీదేవి పండుగ. ఆనాడు నడుపుకుంటున్నటువంటి ఈ గౌరీదేవి పండుగనే ప్రజెంట్ బతుకమ్మ పండుగగా మారడం అనేది జరిగింది. చూడండి ఒకసారి, వీరు సంక్రాంతి పర్వదినాన్ని అత్యంత పవిత్రమైన రోజుగా భావించే వాళ్ళు ముదిగొండ చాళుక్య ఉన్నటువంటి ప్రజానికం మరియు రాజులు కూడా. కాబట్టి ఈ రోజున వీళ్ళు ఏం చేసేవారంటే శుభకార్యాలని మొదలు పెట్టేవారు. మంచి పనులు ఏమైనా కొత్త పనులు ప్రారంభించాలంటే ఈ రోజుని పర్వదినంగా భావించేవారు. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా దాన ధర్మాలు అనేవి సంక్రాంతి పండుగ రోజు ఖచ్చితంగా చేసేవారు. అంటే వారికి తోసిన దాన్ని బట్టి ఎంతో కొంత దాన ధర్మాలు చేసేవారు. ఎందుకు? అలా చేసినట్లయితే మంచి జరుగుతుందని ఆ ప్రజల యొక్క విశ్వాసం, నమ్మకం. దీంతో పాటు గౌరీదేవి పండుగ కూడా జరుపుకునేవారు అద్భుతంగా. ఆనాడు నుంచి వచ్చినటువంటి గౌరీదేవి పండుగనే కాలక్రమేణా బతుకమ్మ పండుగగా మారింది. ఎందుకు? మనం ఈ బతుకమ్మ పండుగలో ఎవరిని పూజిస్తాము? గౌరీదేవిని చేసి గౌరీదేవిని పూజించడం అనేది జరుగుతుంది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ముదిగొండ చాళుక్యుల కాలంలో నడిపినటువంటి గౌరీదేవి పండుగనే కాలక్రమేణా బతుకమ్మ పండుగగా మారడం అనేది జరిగింది. ఈ రెండింటితో పాటు అంటే సంక్రాంతి మరియు గౌరీదేవి పండుగతో పాటు పెరామణి పున్నమి అనే మరో పండుగ చేసుకునేవాళ్ళు. ఏంటిదా దాని పేరేం పేరు? పెరామణి పున్నమి. పెరామణి పెరామణి పున్నమి పెరామణి పున్నమి అనేటటువంటి ఒక పండుగను కూడా చేసుకునేవాళ్ళు. దీని యొక్క ప్రత్యేకత ఏంది? పెరామణి పున్నమి ప్రత్యేకత ఏంటంటే ఈ రోజున ప్రజలు ఖచ్చితంగా పన్నులు చెల్లించేవారు. ప్రజలు పన్నులు చెల్లించేది ఏ రోజు అంటే పెరామణి పున్నమి రోజున. ఇక్కడ ఉన్నటువంటి ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజున పన్నులు చెల్లించేవారు. ప్రజలందరూ కూడా ఏం చేసేవారు? పన్నులు చెల్లించేవారు. పన్నులు చెల్లించేవారు.
ఏ రోజున? పెరామణి పున్నమి రోజున. ముదిగొండ చాళుక్యులు సంక్రాంతి పండుగని శుభదినంగా భావించేవారు. శుభకార్యాలు, దాన ధర్మాలు మొదలగునవి సంక్రాంతి పండుగ రోజు చేసేవారు. తర్వాత గౌరీదేవి పండుగ కూడా చాలా బ్రహ్మాండంగా నడుపుకునేవారు. ఆ గౌరీదేవి పండుగనే కాలక్రమేణా బతుకమ్మ పండుగగా మారడం జరిగింది. ప్రస్తుతం మనం చేసుకుంటున్న బతుకమ్మ పండుగకి పూర్వరూపమే గౌరీదేవి పండుగ. దీంతో పాటు పెరామణి పున్నమి కూడా జరుపు ఉత్సవాన్ని జరుపుకునేవారు ఎవరంటే ముదిగొండ చాళుక్యలో ఉన్నటువంటి ప్రజానీకం. ఈ పెరామణి పున్నమి రోజున అక్కడ ఉన్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు పన్నులు చెల్లించేవారు. ముఖ్యంగా వీరి కాలంలో, ఎవరి కాలంలో? ముదిగొండ కాలంలో. వీరి కాలంలో ప్రజలు ప్రజలు పన్నులని ప్రజలు పన్నులని స్వచ్ఛందంగా చెల్లించేవారు. ఎట్లా చెల్లించేవారయ్యా? స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా చెల్లించేవారు. అంటే ముదిగొండ చాళుక్యులు రాజులు ప్రజలపై పన్నుల భారం మోపలేదు, పన్నులు చెల్లించమని ఎలాంటి ఆంక్షలు కూడా విధించలేదు. అక్కడ ప్రజలు పెరామణి పున్నమి రోజున స్వచ్ఛందంగా పన్నులు చెల్లించేటటువంటి గొప్ప సంప్రదాయం ఉండేది. ఎవరి కాలంలో అంటే ముదిగొండ చాళుక్యుల కాలంలో. వీరు పన్నులు ఎట్లా చెల్లించేవారు? స్వచ్ఛందంగా చెల్లించేవారు. అంటే ట్యాక్సీ బడన్ ఉండకపోయేది, పన్నులు చెల్లించాలనే ఆంక్షలు కానీ నిబంధనలు కానీ ఎలాంటివి కూడా లేదు. ప్రజల్ని స్వచ్ఛాజీవులుగా వదిలివేశారు. ముఖ్యంగా ఈ ముదిగొండ చాళుక్యుల కాలంలో ఆనాటి ప్రజలు చాలా చాలా బీదరికాన్ని అనుభవించేవాళ్ళు. వాళ్ళు చాలా బీదరికంలో ఉండు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి పెట్టడం ఇష్టం లేనటువంటి రాజులు పన్నులు చెల్లించే ఆంక్షలు ఎలాంటివి విధించలేదు. అందుకే అక్కడి ప్రజలు స్వచ్ఛందంగా పన్నులు చెల్లించే వాళ్ళు పెరామణి పున్నమి రోజున. ఓకేనా? ఇది మనకి ఇంపార్టెంట్. పెరామణి పున్నమి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెల్లించేటటువంటి పన్నులు ఆ రోజునే పెరామణి పున్నమి ఒక ఉత్సవాన్ని చేసి అదే రోజు పన్నులు చెల్లించేవారు. మరి దాన ధర్మాలు చేసే రోజు ఏంది? సంక్రాంతి పండుగ రోజు. దీంతో పాటు మరి జరుపుకునే మరో ఉత్సవం ఏంది? గౌరీ. ఈ గౌరీ పండుగనే క్రమంగా ఎలా మారింది? బతుకమ్మ పండుగ మారడం అనేది జరిగింది. ఇది ముదిగొండ చాళుక్యులకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సామాజిక పరిపాలన అంశాలు. ఏం చెప్పుకున్నాం? వీరు కాలంలో ఎక్కువగా ప్రజానీకము గిరిజనులు, గిరిజన తెగలు ఎక్కువగా ఉన్నాయి వీరి సామ్రాజ్యంలో. వీరు ఎక్కువ ఈ కాలంలో ప్రజలు ఎక్కువగా గ్రామాలు, గిరిజన గుడాలల్లా నివాసం గడిపేవారు. ఇక్కడ ప్రజలు చాలా బీదరికంలో ఉన్నారని చెప్పుకోవచ్చు. క్రమంగా ఈ ముదిగొండ రాజులు ఎలాంటి పన్నుల ఆంక్షలు విధించలేదు. వీళ్ళు పెరామణి పున్నమి అనేటటువంటి ఒక శుభదినాన ఉత్సవాన్ని చేసి ప్రజలు స్వచ్ఛందంగా రాజుకు పన్నులు చెల్లించేవారు. వీరి కాలంలో విష్ణువుని ఆదినారాయణ రూపంలో, శివుడు మరియు అంబికాదేవులను, దాంతోపాటు గౌరీదేవిని కూడా వీళ్ళు పూజించడం అనేది జరిగింది. దీంతో పాటు కామదేవుని కూడా పూజించారు. కామదేవునికి ఎలాంటి రూపము లేదు. వీటితో పాటు అమ్మవారిని, హారతీదేవి అమ్మవారిని కూడా పూజించినారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. ఎవరిని? హారతీదేవి అమ్మవారిని. హారతీదేవి అమ్మవారిని కూడా పూజించడం అనేది జరిగింది. హారతీదేవి అమ్మవారిని కూడా పూజించారు ఎవరంటే ముదిగొండ చాళుక్య ప్రజలు. అంటే హారతీదేవి అమ్మవారిని కూడా కొలిచారు. గౌరీదేవిని కొలిచారు, హారతీదేవి అమ్మవారిని కొలిచారు, ఆది నారాయణని కొలిచారు, శివుణ్ణి కొలిచారు, అంబికాదేవులను కూడా కొలవడం అనేది జరిగింది. దీంతో పాటు కామదేవుని కూడా పూజించారు. ఎవరు? ముదిగొండ ప్రజలు. ఇక ఇక్కడ ప్రజలు ఎక్కువగా ఎక్కడ నివసించారు? గ్రామాలు మరియు గుడాలల్లా నివాసించారు. ప్రజలు పెరామణి పున్నం రోజు స్వచ్ఛందంగా పన్నులు చెల్లించేవారు. సంక్రాంతి పండుగ రోజు దాన ధర్మాలు చేసేవారు. దీంతో పాటు గౌరీ పండుగ కూడా చేసుకునేవారు. ఇక వీరి వీరి కాలంలో సంపన్న వర్గాలు పెద్దగా ఉండేవి కాదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీదరికంలో ఉండేరు. సంపన్న వర్గాలు కేవలం రెండు వర్గాలు మాత్రమే ఉండేవి. వీరి కాలంలో సంపన్న వర్గాలు ఎన్ని? రెండు. సంపన్న వర్గాలు ఎన్ని ఉండేవంటే రెండు ఉండేవి. సంపన్న వర్గాలు ఎన్నండి? రెండు సంపన్న వర్గాలు ఉండేవి. ఆ రెండులో ఒకటి నాయకులు అనేవాళ్ళు. ఈ సంపన్న వర్గాలను ఏమనేవాళ్ళు? నాయకులు. ఒక వర్గాన్ని ఏమనేవాళ్ళు? నాయకులు అని పిలిచేవారు. రెండవ వర్గాన్ని కాపులు అనేవారు. రెండవ వర్గాన్ని ఏమనేవారు? కాపులు అనేవారు. ఈ రెండు వర్గాల ప్రజలు తప్ప మిగిలిన ప్రజలందరూ కూడా బీదరికంతోటే బీదరికంతోటే సద్దుమణిగినారు ముదిగొండ చాళుక్యుల కాలంలో. రెండు వర్గాల ప్రజలు మాత్రమే సంపన్న జీవితాన్ని గడిపారు. ఈ ముదిగొండ చాళుక్యుల కాలంలో సంపన్న వర్గాలు ఏంటంటే రెండు, ఒకటి నాయకులు, మరొకటి కాపులు. ఈ రెండు వర్గాల ప్రజలు మాత్రమే సంపన్న వర్గాలుగా చెప్పబడింది ముదిగొండ చాళుక్యుల పరిపాలన కాలంలో. ముఖ్యంగా వీరి రాజ్యం మొత్తం కూడా ఎక్కువ ప్రాంతం ఏమున్నది? అటవీ ప్రాంతం, గిరిజన తెగలు ఉండేవి వీరి రాజ్యంలో. అందుకే వీరి రాజ్యం బీదరికంగా ఎక్కువగా ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. వీరి గురించి పూర్తిగా తెలియజేసింది ఏంది? మొఘల్ చెరువు శాసనం. ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ తెగల గురించి, పరిపాలన గురించి తెలియజేయడం అనేది జరిగింది. వీరి యొక్క పన్నుల విధానం, ఆర్థిక పరిస్థితి వీటి గురించి కూడా రాజకీయ పరిస్థితులతో పాటు రాజకీయ పరిస్థితులను కూడా మొగలి చెరువు శాసనంతో పాటు కొరివి శాసనం కూడా వీరి గురించి తెలియజేయడం అనేది జరిగింది. అంటే కొరివి శాసనము, మొగలి చెరువు శాసనం వీరి యొక్క ఆర్థిక పరిస్థితిని, మత పరిస్థితిని, పరిపాలన విధానాన్ని, అక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన విధానాన్ని గురించి తెలియజేసినాయి. కానీ ఈ ముదిగొండ చాళుక్యుల యొక్క పతనాన్ని గురించి మాత్రం వీరి యొక్క పతన వ్యవస్థని, ఈ రాజ్యం తిరిగి కాకతీయ సామ్రాజ్యంలో విలీనమైనట్లుగా తెలియజేసిన శాసనం ఏంటంటే పాలంపేట శాసనాన్ని చెప్పాలి. ఎవరు వేయించారు? రేచర్ల రుద్రుడు వేయించినటువంటి పాలంపేట శాసనం ద్వారా మనకేం తెలుస్తుందంటే ముదిగొండ చాళుక్య చివరి రాజు అయినటువంటి ఎవరైనా నాగతి రాజు చివరి రాజు రేచర్ల రుద్రుని చేతిలోనే ఓటమి చెంది తన సామ్రాజ్యాన్ని పూర్తిగా కాకతీయ సామ్రాజ్యంలో విలీనమైనట్టుగా తెలుస్తుంది పాలంపేట శాసనం ద్వారా. అంటే గణపతి దేవుని కాలంలో ముదిగొండ చాళుక్యుల సామ్రాజ్యం కాకతీయ సామ్రాజ్యంలో విలీనమైపోయింది. ఇది ముదిగొండ చాళుక్యులకు సంబంధించినటువంటి సమాచారం.